మీరు కొత్తగా హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా ఉపయోగపడుతుంది. కొత్తగా కన్స్ట్రక్ట్ చేసుకునే వాళ్ళకే కాదు, రీమోడల్ చేసుకునే వాళ్ళు కానీ, లేదా ఇంకా ఆ, ఇంట్లో కావాల్సినటువంటి ఎలక్ట్రిక్ సామాను ప్రతి ఒక్కటి చిన్నదాని నుంచి పెద్దదాని వరకు ఏది మిస్ అవ్వకుండా ఒకటే ప్లేస్ లో మీకు అన్ని దొరుకుతాయి అన్నమాట. మీ అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందనే సదుద్దేశంతోనే నేను క్యాప్చర్ చేశాను. సో మేము వెళ్ళిన ప్లేస్ మీకు కూడా షేర్ చేస్తున్నాము. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ఈ వీడియోని విజిట్ చేసి తర్వాత ఆ ప్లేస్ కి వెళ్ళొచ్చు. మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రతి గల్లీ తిరిగి గల్లీ గల్లీలో ఎక్కడెక్కడ ఏమున్నాయి, ఏంటి, ఎక్కడ తక్కువకు వస్తున్నాయి అన్ని చూసామన్నమాట. సో తమ్ముడు, నేను, తన వైఫ్ అందరం కలిసి వెళ్ళాము. సో అక్కడ రూఫ్ లైట్స్, ఫ్యాన్స్, ప్లగ్లు, స్విచ్లు, రోప్ లైట్స్, ఇంకా అన్ని రకాల ఆ, వస్తువులు, ఎలక్ట్రిక్ రిలేటెడ్ మోటార్స్ అన్ని దొరుకుతున్నాయి అన్నమాట. మీకు ఇంకా ఈ ప్లేస్ కి వెళ్తే ఇంకా వేరే ప్లేస్ చూడాల్సిన అవసరం లేదు. మీరు అక్కడ దొరకలేదు అనే మాట కూడా ఉండదు. చూడండి, ఇక్కడ సనా ఎలక్ట్రిక్స్ ఎలక్ట్రికల్స్ అని చెప్పేసి ఇక్కడ ఫ్యాన్లు ఉన్నాయి. సో రోప్ లైట్స్ చూస్తున్నారు కదా మీరు. పైన ఇంకా డెకరేటివ్ లైట్స్, ల్యాంప్స్ బాల్కనీలో కానీ వాటిల్లోకి. సో ఇట్లా అన్ని షాపులు ఉన్నాయన్నమాట. మేము అన్ని షాప్స్ తిరుక్కుంటూ మేము యాక్చువల్ గా వాల్ కి డెకరేట్ చేసే లైట్స్ కోసము ప్లస్ హాల్లో ఒక హ్యాంగింగ్ లైట్ కోసం వెళ్ళామన్నమాట. సో మేము అన్ని షాప్స్ తిరిగిన తర్వాత మేము ఎక్కడైతే ఫస్ట్ షాప్కి వెళ్ళామో అదే మాకు బెస్ట్ రేట్ అనిపించింది. సో అందుకనే నేను ఆలస్యం చేయకుండా మీకు ఈ వీడియో షేర్ చేశాను. మీరు ఎవరైనా కొనుక్కోవాలి, ఏదైనా థింగ్స్ కావాలి అనుకుంటే తప్పకుండా ఈ బజార్కి వెళ్ళండి. ఇక్కడ మనకి బేగం బజార్కి వన్ కిలోమీటర్ దూరంలో వస్తుంది ఇది. ఇది మేము వెళ్ళినటువంటి షాప్ అన్నమాట. ఇది మీకు అక్కడ సెర్చ్ చేస్తే గూగుల్ మ్యాప్స్ లో కూడా దొరుకుతుంది. సో చిన్న షాపే కానీ వాళ్ళు చూపించిన విధానము, అక్కడ డెకరేట్ చేసినటువంటి విధానము అట్రాక్టివ్ గా ఉంది, చాలా పీస్ఫుల్ గా కూడా ఉంది అన్ని మనం చూసుకోవడానికి. సో మేము వాల్కి వచ్చేసేసి త్రీ లైట్స్ తీసుకున్నాము అండ్ ఒక రూఫ్ లైట్ కూడా తీసుకున్నాము. ఇక్కడ చూడండి, యాంటిక్ పీసెస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ తో అట్లా ఉన్నాయన్నమాట. చాలా మ్, మంచిగా అనిపించింది నాకు. నేను ఫస్ట్ టైం ఇట్లాంటి బజార్కి రావడము. సో మీరు ఆలస్యం చేయకుండా నెక్స్ట్ వీక్ ట్రై చేయండి, టూర్ బజార్ వెళ్ళండి, ట్రూప్ బజార్కి వెళ్ళండి, వెళ్ళి విజిట్ చేయండి. మీకు కావాల్సిన ప్రతి వస్తువు ఎలక్ట్రికల్ రిలేటెడ్ దొరుకుతాయి అన్నమాట. సో ఇది షాపు, మేము వెళ్ళిన షాపు చూసారు కదా. హోటల్స్ కానీ, బిజినెస్ రిలేటెడ్ కానీ, హోమ్ రిలేటెడ్ కానీ, ఇంకా రెస్టారెంట్స్ వాటికి బయట డెకరేటివ్ ల్యాంప్స్ కానీ అన్ని రకాలు ఉన్నాయన్నమాట మనకి. ఇది చూడండి ఎంత ఫన్నీగా ఉందో, మంకీ వేలాడుతూ చక్కగా ఒక లైట్ పట్టుకొని ఉందన్నమాట. ఇది నాకు చాలా ఫన్నీగా అనిపించింది. ఇక్కడ యానిమల్స్ తో ఉన్నాయి, బర్డ్స్ ఉన్నాయి. ఇవి చక్కగా మన డోర్ పక్కన డెకరేటింగ్ లైట్ లాగా పెట్టుకుంటే బాగుంటుంది అనిపించింది నాకు. ఇక్కడ చూస్తున్నారు కదా పైన హ్యాంగ్ చేసిన లైట్స్, ఇట్లాంటి వాటిల్లో మేము ఒకటి తీసుకున్నాము. సో బయట వచ్చేసి ఒక ఫోర్ ఫైవ్ నుంచి ఫైవ్ థౌసండ్ వరకు చెప్తున్నారు అవి. సో ఇక్కడ మనకి త్రీ ఫైవ్ ఆ రేంజ్ లో వచ్చాయన్నమాట. సో అక్కడే తెలిసిపోతుంది మనకి. చూడండి ఇవి ఎంత యాంటిక్ గా ఎంత స్పెషల్ గా అనిపిస్తున్నాయో కలెక్షన్. ఇవి వుడెన్ తో ఉన్నాయన్నమాట, చుట్టూతా డెకరేట్ చేసి. మీకు నేను ఇక్కడ చూపిస్తున్నటువంటి కలెక్షన్ లో ఏ టైప్ ఆఫ్ ల్యాంప్స్ నచ్చాయో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ షాప్ నేమో నేనంతా మీకు వీడియోలో కనిపించేలాగా తీసానన్నమాట వీడియో. మీరు కావాలంటే ఈ షాప్ నేమ్ నోట్ చేసుకొని మీకు గూగుల్ మ్యాప్స్ లో ఈ పాయింట్ ఉంటుంది, మీరు అది పింగ్ చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. మేము ఆటోలో వెళ్ళాము. సో ఇంకా ఇదైతే మెట్రో స్టేషన్ కి యాక్చువల్ గా సుల్తాన్ బజార్ కి దగ్గరలో ఉందన్నమాట. అక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉంది. సో మీరు కావాలంటే మెట్రో ద్వారా వెళ్తే సుల్తాన్ బజార్ వెళ్ళి వెళ్ళొచ్చు, లేదా గాంధీ భవన్ దిగేసి అక్కడ నుంచి వయా బేగం బజార్ ద్వారా వెళ్ళొచ్చు. అప్పుడు మీకు బేగం బజార్ లో పని ఉంటే అది చూసుకొని దీనికి వెళ్ళొచ్చు, లేదా బేగం బజార్ నుంచి కాకుండా ఇట్లా సుల్తాన్ బజార్ మెట్రోకి వచ్చి వెళ్ళొచ్చు. సో ఇలా మీకు కావాల్సినటువంటి వస్తువులు ఒకే ప్లేస్ లో చక్కగా దొరుకుతున్నాయి. మేమైతే ఈ షాపింగ్ బాగా ఎంజాయ్ చేసాము. యాక్చువల్గా నేనైతే ఆ కలర్ఫుల్ లైట్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా నేను ఫస్ట్ టైం అనమాట ఇవి చూసింది. సో మీకు ఈ వీడియో తప్పకుండా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ ఈ వీడియో షేర్ చేసి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. తెలియని వాళ్ళకి తెలిసేలాగా షేర్ చేయండి. మీ అందరికీ ఇది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మేము ఇంక ఇక్కడ షాపింగ్ అయిపోయిన తర్వాత యాక్చువల్గా బేగం బజార్ వెళ్ళామన్నమాట. అక్కడ కూడా కొంచెం జ్యువెలరీ ఇంకా ఆ షాపింగ్ చూసుకొని వచ్చాము. నేను అక్కడ కలెక్షన్ కూడా ఏం తీసుకున్నాము, ఏంటి, ఎట్లా ఉన్నాయి అక్కడ ప్రైసెస్, ఏ షాప్స్కి వెళ్తే మీకు బెస్ట్ ప్రైసెస్ వస్తాయి అని చెప్పేసి ఒక వీడియో పోస్ట్ చేస్తాను తప్పకుండా. మీకు మా కలెక్షన్ నచ్చినట్లయితే మీరు కూడా ఆ షాప్స్కి వెళ్ళి అక్కడ ట్రై చేసి చూడండి, మీకు బెస్ట్ ప్రైసెస్ అనిపిస్తే. యాక్చువల్గా మేము అక్కడ తిరిగి తిరిగి సార్ట్అవుట్ చేసుకొని ఎక్కడ తక్కువ వస్తుందో అక్కడ తీసుకుందామని వెళ్ళాము. బట్ అక్కడ ఇసుకేస్తే రాలనంత జనాలు ఉన్నారనమాట. సో మాకైతే అక్కడ టూ లైట్స్ నచ్చాయి కదా, అవి పక్కన పెట్టేసి ఆ డిజైన్స్ ఇంకా వేరే షాపుల్లో ఇంకెక్కడైనా గల్లీల్లో దొరుకుతాయేమో బెస్ట్ రేట్ అని చెప్పేసి మళ్ళీ వెళ్ళామన్నమాట. ఇంకా సో అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే ఆ షాప్లోనే బెస్ట్ వెరైటీస్ ఉన్నాయి, ప్లస్ మంచి రేట్కి వచ్చాయని అనిపించింది.
వీడియో చూస్తున్న వాళ్ళు ఎప్పుడైనా ఒకవేళ ట్రూప్ బజార్ వెళ్ళుంటే మీకు బెస్ట్ రేట్ ఎక్కడ వచ్చిందో అది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో దీనివల్ల చాలా మందికి ఇన్ఫర్మేషన్ పాస్ అవుతుంది, వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు ఈజీగా పర్చేస్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మీరు వెళ్ళుంటే కనుక మీరు ఏమేం పర్చేస్ చేశారు, ఏవి బెస్ట్ రేట్కి వస్తాయని చెప్పేసి ఒక జస్ట్ మెసేజ్ రూపంలో అక్కడ పింగ్ చేయండి. సో మన వ్యూవర్స్ కానీ మన యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ కానీ యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ హైదరాబాద్లో ఉండే వాళ్ళకి ఎస్పెషల్లీ ఎక్కడ ఎక్కడ అని వెతుక్కునే పని లేకుండా చాలా చక్కగా ఒకే ప్లేస్లో అన్నీ దొరుకుతాయి కాబట్టి వాళ్ళు కూడా వెళ్ళి విజిట్ చేసి వాళ్ళకి కావాల్సినవి పర్చేస్ చేసుకుంటారు. సో ఇదే ఆ షాపు. మళ్ళీ బ్యాక్ వచ్చేసాము మీరు పీయూష్ ఎలక్ట్రికల్స్ అన్నమాట. సో ఇక్కడ విజిటింగ్ కార్డు కూడా ఇచ్చారు మాకు, బట్ కాకపోతే మీకు అక్కడ బోర్డు కనపడేలాగా నేను వీడియో చేశాను కాబట్టి మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఆ బోర్డు దగ్గర పాస్ చేసి చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. సో కాంటాక్ట్ నంబర్ కూడా ఉంది, మీరు కాల్ చేసి కూడా వెళ్ళొచ్చు అనమాట. కరెక్ట్గా ఎప్పుడు హాలిడే ఉంటుందో ఆ స్ట్రీట్లో నాకు ఐడియా లేదు, నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయలేదు. బట్ ఎక్కడ బెస్ట్ రేట్లు వస్తాయని చెప్పేసి ఒక మోటివ్తోనే ఈ వీడియో చేశాను. ఈ షాప్ అయితే నాకు the best అనిపించింది, క్వాలిటీ కూడా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ ఇవి వర్షానికి తడిచినా ఎండకి ఎండినా కానీ అంత పెద్దగా మనకి పేడ్ అవ్వవు. అండ్ ఆ మెటీరియల్ కూడా అల్యూమినా మెటీరియల్ అని చెప్పారనమాట. సో ఈజీ మెయింటెనెన్స్ కూడా ఉంటుంది, మనకి ఎంత దూరమైనా మోసుకొని పోవచ్చు, ఇవేవి పగిలేవి కాదు. మనకి చక్కగా నీట్గా కాటన్ బాక్సుల్లో వాటిల్లో ఫైన్గా చక్కగా ప్యాక్ చేసి ఇస్తున్నారు అనమాట. మేము అక్కడ నుంచి మళ్ళీ బేగం బజార్ వెళ్ళామని చెప్పా కదా, ఈ షాప్లోనే పెట్టేసి ఆ థింగ్స్ ప్యాక్ చేసిన తర్వాత మళ్ళీ బేగం బజార్ వెళ్ళి అక్కడ షాపింగ్ చేసుకొని మళ్ళీ ఆటో బుక్ చేసుకొని ఇక్కడికి వచ్చి ఇవి తీసుకొని వెళ్ళామన్నమాట. సో అలా మా షాపింగ్ లాస్ట్ సండే జరిగింది.